కొత్త ఇల్లు కట్టుకునే వారికి చంద్రబాబు గుడ్ న్యూస్. గత ఎన్నికల్లో భారీ విజయం సాధించి రాష్ట్ర పగ్గాలు చేతబట్టిన టీడీపీ కూటమి వరుస పెట్టి ప్రజలకు శుభవార్తలు చెబుతోంది. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళుతున్నారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే సామాన్యుడికి మేలు కలిగేలా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉచిత ఇసుక విధానంపై హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు ఆ హామీ తీర్చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నెల రోజులలోపే నూతన ఇసుక పాలసీని తీసుకువస్తున్నారు చంద్రబాబు నాయుడు. అయితే తాజాగా ఉచిత ఇసుక విధానం మరో అడుగు ముందుకేస్తూ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు సీఎం. రాష్ట్రంలో ఇప్పటికే అమలవుతున్న ఉచిత ఇసుక పాలసీని మరింత సులభతరం చేసే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇసుక బుకింగ్, ట్రాన్స్పోర్ట్, నిఘా వంటి అంశాలపై ఆరా తీసిన ఆయన అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రజలు ఇసుకను సులభంగా బుక్ చేసుకునేందుకు వీలుగా ఆన్లైన్ యాప్ను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు చంద్రబాబు. అదేవిధంగా గ్రామ, వార్డు సచివాలయాలలో కూడా ఇసుక బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించాలని తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాలలో ఇసుకను ఉచితంగా బుకింగ్ చేసిన తర్వాత ఎప్పుడు రవాణా అవుతుంది అనే విషయం నేరుగా వినియోగదారులకే తెలిసేలా చర్యలు తీసుకుంటున్నామని సీఎం అన్నారు. ఉచిత ఇసుక బుకింగ్లో మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా మీ ఇంటికి ఇసుక చేరుతుందని తెలిపారు. అలాగే ఇసుకను తీసుకువెళ్లేందుకు ప్రభుత్వం వద్ద నమోదైన వాహనాలలో కానీ, వినియోగదారులు తమ సొంత వాహనాలలో కానీ రవాణా చేసుకునే ఏర్పాటు చేయాలి అని సీఎం అధికారులకు చెప్పారు. అదేవిధంగా రవాణా చేసే సమయంలో జరిగే అక్రమాలు అరికట్టడానికి ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేయాలి అని తెలిపారు. ఇసుకను ఎవరైనా అక్రమంగా రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పు అని హెచ్చరించారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో భారీ స్థాయిలో ఇసుక బుకింగ్ చేసుకోవడానికి ప్రత్యేకమైన బుకింగ్ విధానం ప్రవేశపెట్టాలని పేర్కొన్న సీఎం రవాణా ఛార్జీలను వినియోగదారులే చెల్లించేలా అవగాహన కల్పించాలని సూచించారు. ఇసుక రవాణా చేసే వాహనాలపై ఇసుక ఉచిత రవాణా వాహనమని రాసి ఉంచాలని తెలిపారు. జిల్లా స్థాయి విజిలెన్స్ కమిటీలు, కలెక్టర్లు, ఎస్పీలతో నిఘా వ్యవస్థ మరింత పటిష్టపరచాలన్నారు చంద్రబాబు. కాగా ఉచిత ఇసుక విధానంలో ఏవైనా సమస్యలు ఉంటే 1800 599 4599కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చు.